Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. 2 లక్షల రైతు రుణమాఫీ ఎప్పుడు అవుతుందా అని ఎదురుచూస్తున్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్త అందించింది. జూలై 15 సోమవారం నాడు రుణమాఫీ పథకం మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మార్గదర్శకాల ప్రకారం రుణమాఫీకి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, రుణమాఫీకి రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నారు కదా, మరి రేషన్ కార్డు లేని రైతుల పరిస్థితి ఏంటి, ఏ ఏ లోన్లకు ఈ రుణమాఫీ వర్తిస్తుంది, 2 లక్షలకు మించి ఉన్న పంట రుణాలను మాఫీ చేస్తారా లేదా, అలాగే గత ప్రభుత్వం కొంత మాఫీ చేయగా మిగిలి ఉన్న లోన్ అమౌంట్ని ఇప్పుడు కూడా మాఫీ చేస్తారా, రైతు పట్టా పాస్బుక్పై తీసుకున్న గోల్డ్ లోన్ మాఫీ అవుతుందా, రుణమాఫీకి సంబంధించిన ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఈ వీడియో ద్వారా క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించినట్టుగా 12th December 2018 నుండి 9th December 2023 మధ్య రైతులు తీసుకున్న పంట రుణాలకు ఈ రుణమాఫీ పథకాన్ని వర్తింపజేస్తారు. తెలంగాణలో వ్యవసాయ భూమి కలిగి ఉన్న ప్రతి రైతు కుటుంబం ఈ రుణమాఫీకి అర్హులే. ఒక కుటుంబంలో తీసుకున్న పంట రుణాల మొత్తము మిత్తితో కలిపి 2 లక్షల లోపు మాత్రమే రుణమాఫీ అనేది జరుగుతుంది. అంటే 2 లక్షలకు మించి వ్యవసాయ రుణాలు ఉన్నట్లయితే అసలు మిత్తి కలిపి 2 లక్షల పైన ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని ముందుగా రైతులు బ్యాంకులకు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన 2 లక్షల లోన్ని ప్రభుత్వం మాఫీ చేస్తుంది. యాక్చువల్లీ స్వల్పకాలిక పంట రుణాలు అంటే పంట పూర్తయ్యాక తిరిగి చెల్లిస్తానని బ్యాంకు వద్ద తీసుకునే రుణాలకు ఈ రైతు రుణమాఫీ అనేది వర్తిస్తుంది. ఇందులో లోన్స్ని ఎప్పటికప్పుడు రెన్యువల్ చేసుకుంటూ వస్తున్న వారికి ప్రాధాన్యత అనేది ఉంటుంది. కానీ రెన్యువల్ చేయకుండా ఉన్న మొండి బకాయిలను బ్యాంకులు రీషెడ్యూల్ చేస్తే అటువంటి లోన్స్కి రుణమాఫీ వర్తించదు. ఇక పట్టా పాస్బుక్పై తీసుకున్న గోల్డ్ లోన్స్ కూడా ఈ రుణమాఫీ అనేది వర్తిస్తుందని అధికారులు చెబుతున్నారు. కానీ దీనిపై క్లారిటీ అయితే రాలేదు. మహిళా గ్రూపులు కానీ, వ్యవసాయ సొసైటీలు కానీ, వేరే ఏ ఇతర గ్రూపులు తీసుకున్న లోన్స్కి రుణమాఫీ అనేది జరగదు. కంపెనీలు, ఫర్మ్ వంటి సంస్థలకి ఇచ్చిన పంట రుణాలకు కూడా వర్తించదు. కానీ PACS ద్వారా తీసుకున్న పంట రుణాలకు ఈ రుణమాఫీ అనేది వర్తిస్తుంది. వాణిజ్య బ్యాంకులు మరియు లోకల్ గ్రామీణ బ్యాంకులు ఇచ్చిన వ్యవసాయ రుణాలు కూడా మాఫీ అవుతాయి. ఈ రుణమాఫీకి PM Kisan మార్గదర్శకాలను కూడా పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం వెల్లడించింది. దీనిని బట్టి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్సు, రాజకీయ నాయకులు, డాక్టర్సు, ఇంజనీర్సు అండ్ లాయర్స్ లాంటి ప్రొఫెషనల్స్ తీసుకున్న క్రాప్ లోన్స్కి రైతు రుణమాఫీ వర్తించే అవకాశం లేదని తెలుస్తుంది. అయితే ఇందులో కొంతమంది తమ పిల్లల చదువు కోసం స్టడీ లోన్ లేదా హౌసింగ్ లోన్ పొందడానికి కొందరు రైతులు ఆదాయం తక్కువ ఉన్నా కూడా IT కడుతున్నారు. అలాంటి వారితో పాటు IT పరిధిలోకి రాని ప్రభుత్వ ఉద్యోగులకు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రైతు రుణమాఫీకి రేషన్ కార్డ్ కంపల్సరీ చేయగా కేవలం కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డ్ని ప్రామాణికంగా తీసుకోనున్నారు. ఇక రేషన్ కార్డ్ లేని వారికి కూడా ఈ రుణమాఫీ అనేది జరుగుతుందని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. రేషన్ కార్డ్ లేని వారిని పట్టా పాస్బుక్ మరియు ఆధార్ డేటాబేస్ ఆధారంగా గుర్తించనున్నారు. అర్హులైన వారికి గత ప్రభుత్వం రుణమాఫీ చేయగా మిగిలిన 2 లక్షల లోపు ఉన్న మొత్తాన్ని కూడా ఇప్పుడు ప్రభుత్వం మాఫీ చేస్తుందని తెలిపింది. వ్యవసాయ శాఖ కమిషనర్ అండ్ మేనేజర్ రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేసే అధికారిగా ఉంటారు. వీరు ఎన్ఐసి కంపెనీ వారితో, అంటే నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ వారితో కలిసి ఒక వెబ్ పోర్టల్ని తయారు చేసి అందులో రైతుల డేటాని అప్లోడ్ చేస్తారు. ఇక ప్రతి బ్యాంక్కి ఒక నోడల్ అధికారి ఉంటాడు. ఇతను బ్యాంక్కి, వ్యవసాయ శాఖ కమిషనర్కి అండ్ ఎన్ఐసి వారికి సమన్వయకర్తగా వ్యవహరిస్తాడు. బ్యాంకు నోడల్ అధికారులు తమ సంబంధిత బ్యాంకు యొక్క పంట రుణాల డేటాను డిజిటల్ సంతకం చేసి వెబ్ పోర్టల్కి ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి బ్యాంకు నుండి రైతులు తీసుకున్న లోన్ వివరాలు, వారి కుటుంబ వివరాలు పూర్తిగా సమీకరించి అగ్రికల్చర్ కమిషనర్ అండ్ ఎన్ఐసి వారికి పంపిస్తారు. వారు రైతు రుణ ఖాతాలోని ఆధార్ను పాస్బుక్ డేటాబేస్తో ఉన్న ఆధార్తో, పీడిఎస్ డేటాబేస్తో ఉన్న ఆధార్తో మ్యాప్ చేస్తారు. ఇందులో అర్హులను గుర్తించి వారికి ఆగస్టు 15లోగా రుణమాఫీ అనేది చేస్తారు. ముందుగా తక్కువ లోన్ అమౌంట్ కలిగిన వారి క్రాప్ లోన్స్ని మాఫీ చేస్తారు. అలా పెంచుకుంటూ 2 లక్షల వరకు అర్హులైన ప్రతి రైతు రుణమాఫీ అనేది 15 ఆగస్టులోగా కంప్లీట్ చేస్తారు. రుణమాఫీ పొందడానికి ఎవరైనా రైతు తప్పుడు సమాచారం ఇచ్చినా లేదా మోసపూరితంగా పంట రుణాన్ని పొంది రుణమాఫీ చేయించుకున్నా పొందిన రుణమాఫీ మొత్తాన్ని ప్రభుత్వానికి తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఆ మొత్తాన్ని రికవరీ చేయడానికి అధికారులకు పూర్తి హక్కులు ఉంటాయి. అయితే ఈ రుణమాఫీ పొందాలంటే రైతు ఖచ్చితంగా తన ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుని ఉండాలి. ఎందుకంటే రుణమాఫీ అనేది డీబీటీ సిస్టమ్ ద్వారా నిర్వహించబడుతుంది. దీన్నే డైరెక్ట్ బెనిఫిట్ అంటారు. ఒకవేళ రుణమాఫీకి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు సంబంధిత బ్యాంక్ నోడల్ అధికారికి కానీ, లేదా ఆన్లైన్ పోర్టల్లో కానీ, లేదా కంప్లైంట్ సెల్కి కానీ తమ సమస్యను తెలియజేస్తే ఒక నెలలోగా ఆ సమస్యని పరిష్కరించి రుణమాఫీ జరిగేలా చూస్తారు. ఇక ఈ నెల 18వ తారీఖు నాడు 1 లక్షలోపు ఉన్న రుణాలను మాఫీ చేసి లబ్ధిదారులతో విలేజ్లో నిర్మించబడ్డ రైతు వేదికలో సంబరాలు చేసుకోవాలని అధికార వర్గాలు సన్నాహాలు చేస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ రైతు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు. నెక్స్ట్ వీడియోలో రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో మన ఛానల్లో అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.